Hi hello, welcome back to our channel. చూడండి, వేడి వేడిగా గారెలు వేస్తున్నాను. ఎంతమందికి ఇష్టం గారెలు? ఇవి అలాంటి ఇలాంటి గారెలు కాదు, తాటి గారెలు. చూసేద్దామా? ఫస్ట్ అయితే తాటికాయని ఇలా ఉంటుంది కదా, బాగా పండింది తీసుకోండి. ఫస్ట్ పైన అది షెల్ లాంటిది తీసేయాలి. ఇది పెద్ద కష్టమేం కాదండి ఒలవడము, చాలా ఈజీ. పైన షెల్ ఈజీగానే వస్తుంది. ఒకవేళ రాకపోతే ఒక 2 దెబ్బలు వేయండి కర్రతో, కొంచెం పగలగొడితే ఇంకా ఈజీగా వస్తుంది. నాకు బాగా పండింది కాబట్టి ఈజీగా వస్తుంది. ఇప్పుడు చూడండి, దీన్ని ఇలా ఒలుచుకోవాలి. ఒకటి తర్వాత ఒకటి వచ్చేస్తుంది చాలా ఈజీగా, కానీ కొంచెం టైం పడుతుంది. చాలా స్లోగా నేనైతే ఒలిచాను, ఫస్ట్ టైం కదా. అత్తయ్య చెప్తూ ఉన్నారు ఎలా ఒలవాలి, ఏం చేయాలి అని. మా మమ్మీ కూడా ఎప్పుడు వేయలేదు, ఎదర వాళ్ళు ఇచ్చారు మాకు తాటికాయ. సో నేను వేస్తున్నాను. మా వాడు చూడండి చక్కగా అన్నీ చక్కబెట్టేస్తున్నాడు నాకు. అలా ఒలిచాక దీంట్లో 3 కళ్ళు ఉంటాయన్నమాట. సేమ్ ముంజులు తాటికాయ ఇలా అవుతుంది అనమాట. దాన్ని చాలా సాఫ్ట్గా తీసి ఇలాగా పీచ్ అంత సాఫ్ట్గా తీస్తే మనకి ఈజీగా వస్తుంది. కావాలంటే కొంచెం తడుపుకోవచ్చు అని చెప్పారు, కానీ నాకు తడుపుకోకుండానే బాగానే వచ్చేసింది. బెజ్జాల గిన్నె కానీ లేకపోతే క్యారెట్ తురిమేది ఉంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇలా నేనైతే ఆయిల్ అయితే రెడీ చేసేసుకుంటున్నాను. ఇలా ఇదిగోండి, నేను క్యారెట్ తురిమిన దాంతోనే ఈజీగా చేసేసాను. కొంచెం టఫే, చేతులు లాగుతూ ఉంటాయి, మరి తప్పదు కదా ఇంట్లో చేసుకోవాలంటే. చాలా మంచిదంట ఫుడ్ ఇది. తాటికాయ ఈ సీజన్లోనే దొరుకుతుంది. మీకు ఎక్కడైనా దొరికితే కంపల్సరీగా మీరు తిని మీ పిల్లలు కానీ మీ ఇంట్లో వాళ్ళందరికీ పెట్టండి. ఇందులో చాలామంది చాలా వెరైటీస్ చేస్తారు. నేనైతే గారెలు వేసాను, కొంతమంది అట్టు వేస్తారు. మీరు ఏం వేస్తారు, మీరు ఎలా వండుకుంటారో అయితే నాకు కామెంట్ చేయండి. నేను ఒక్కటే గ్రేట్ చేశాను, చేయలేక నెక్స్ట్ అంతా పాపం మా హస్బెండ్ తీశారు. చాలా హెల్ప్ చేస్తారు నాకు. ఇన్ని వీడియోస్ ఇలా చేస్తున్నారంటే తన సపోర్ట్ వల్లేనా అదంతా. ఫస్ట్ టైం కదా తీయడము, నాకు కొంచెం బంకలా అంటింది. ఇదిగోండి, మొత్తం ఒకటి దానికి నాకు ఒక కప్ వచ్చింది, హాఫ్ కప్ వచ్చింది. ఒక హాఫ్ కప్పుకి నేను మెజర్ చేస్తూ మీకు చెప్తున్నాను. ఆ కప్పుతోనే బెల్లం కూడా వేసుకుంటున్నాను, సేమ్ కప్పు. మీకు షుగర్ తక్కువ కావాలి అంటే తీపి కొంచెం తగ్గించుకోండి. నేను కొంచెం స్వీట్ ఎక్కువే తింటాం మేము. తర్వాత దాంట్లోనే ఒక 2 టేబుల్ స్పూన్ షుగర్ వేసుకోవాలి. బెల్లం బాగా కరిగిపోవాలన్నమాట. అందుకు మిక్సీ అన్నా చేసుకోండి మీరు బెల్లాన్ని. ఇలా బాగా మెల్ట్ అయ్యేంత వరకు కలపాలి. సాఫ్ట్గా క్రీమీ టెక్స్చర్లా వస్తుంది. ఆ టెక్స్చర్ వచ్చేంత వరకు మనం మిక్స్ చేసుకోవాలి చూడండి అలాగా. నెక్స్ట్ మనం ఒక హాఫ్ కప్ సేమ్ కప్పుతో బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. బొంబాయి రవ్వ వేసుకోవచ్చు, కొంతమంది బియ్యం రవ్వ వేస్తారు, కొంతమంది ఇడ్లీ రవ్వ వేస్తారు. నేనైతే బొంబాయి రవ్వతో బాగుంటాయి కదా గారెలని బొంబాయి రవ్వ వేసాను. అలాగే దీంట్లో బియ్య పిండి కూడా వేయాలండి. మనం తీసుకున్న కప్తో హాఫ్ కప్పు బియ్య పిండి వేసుకున్నాను చూడండి. నేనైతే సేమ్ ఆ కప్పుతోనే అన్నీ మెజర్ చేసుకుంటున్నాను నేను. ఇది మొత్తం బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇంకా వాటర్ మాత్రం అస్సలు యాడ్ చేయొద్దు.
ఇది మొత్తం సేమ్ క్వాంటిటీ నేను చెప్పినట్టు వేస్తే కరెక్ట్గా వస్తుంది. అటు లూజ్ అవ్వదు, టైట్ అవ్వదు, చాలా బాగా వస్తుంది. నేను బెల్లం కూడా వైట్ది వేయలేదు, ఎల్లో కలర్లో ఉంటుంది కదా అది వేయలేదు, బ్రౌన్ కలర్ వేసాను. సూపర్ ఉంటుంది దాని టేస్ట్ అయితే. ఇలా కలిపేసాక ఒక హాఫ్ అన్ అవర్ అయితే రెస్ట్ ఇవ్వాలి దానికి, అప్పుడు బాగుంటుంది కదా, బొంబాయి రవ్వ కదా. ఇది నానేలోపు మనం ఆయిల్ అయితే హీట్ చేసేసుకుందాము. ఆయిల్ హీట్ అయ్యాక వన్ బై వన్ ఇలా గారెలా వేసుకోవాలి. నాకు ఫస్ట్ టైం కదా, గారెలు అయితే రాలేదు. సో నేను ఆయిల్ అప్లై చేసుకున్నాను చేతికి. ఆయిల్ అప్లై చేసి వన్ బై వన్ గారెలా వేసేసాను. చేసిన వెంటనే గారెలు అయితే అసలు తినకూడదు, కనీసం ఒక 6 అవర్స్ అయినా గ్యాప్ ఉండాలి. ఒక పూట నిలువ ఉంటే ఇంకా బాగుంటుంది, అది మాత్రం గుర్తుంచుకోవాలి మనం. చేసిన వెంటనే అస్సలు తినకూడదు, మోషన్స్ అవుతాయంట. నాకు తెలీదు, పెద్దవాళ్ళు చెప్తారు కదా. ఫస్ట్ టైం అయినా నేను చేసింది, నాకైతే భలే ముచ్చటేసింది. చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చాయి, బాగున్నాయి. మా అపార్ట్మెంట్లో ఇద్దరికి కూడా ఇచ్చాను, వాళ్ళు కూడా చాలా బాగున్నాయి అన్నారు. ఇలాంటి వంటలు కూడా మనం చేసి పిల్లలకు పెట్టాలి. Thank you for watching. Please like, share and subscribe.